No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మూడు కోళ్ళు ఉన్నాయి, మూడు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న సేతువ పట్టాపుంజులు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. సేతువ పట్టాపుంజులు రెండు ఉన్నాయి. ఈ రెండింటికి సంబంధించిన వివరాలు క్లియర్గా వివరిస్తాను. ఆ తర్వాత మీరు వీడియో స్టార్టింగ్లో ఏదైతే చూసారో పసిమిగల నెమలిపింగళ, దానికి సంబంధించిన వివరాలు క్లియర్గా వివరిస్తాను. చాలా తక్కువ ధరలో ఉన్నాయి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా సేతువాలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రెండు కూడా తూర్పు మెట్టవాటానికి సంబంధించినవిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన సేతువ పట్టాపుంజులుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులో వచ్చేసి ఐదు నెలలుగా చెప్తున్నారు, ఐదు నెలలు. బరువులు వచ్చేసి కేజీ ఎనిమిది వందల గ్రాములు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్గా కేజీ ఎనిమిది వందల గ్రాములు. ఎందుకంటే బ్రదర్ అయితే మనకి లైవ్ వెయిట్లు కూడా పెట్టడం జరిగింది. మనం పెట్టడానికి అందుబాటులో లేక కుదరక పెట్టలేదు. రెండు కలిపి చెప్తున్నారండి, విడివిడిగా అయితే ఇవ్వటం కుదరదని చెప్పారు. రెండు కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పట్టాపుంజులు రెండు కలిపి ఐదు వేల ఐదు వందల రూపాయలు. అలాగే పసిమి కలిగిన నెమిలి పింగళ, పసిమి కలిగిన నెమిలి పింగళ భీమవరం జాతి రిచ్వాటానికి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. సైజు ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల తొమ్మిది వందల గ్రాములు. వయసు వచ్చేసి పదమూడు నెలలు, సంవత్సరం ఒక్క నెలగా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు సంబంధించిన కాస్ట్ కూడా చెప్తాను. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, విడివిడిగా తీసుకున్నా కూడా డిస్కౌంట్ ఉంటుంది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం అబ్దుల్లా గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే అబ్దుల్లా అన్న ఫోన్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. కావాల్సిన వారు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. అలాగే అతి తక్కువ ధరలో కోళ్ళు ఖచ్చితంగా పొందాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వి ఫాలో అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.